గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి సాయిబాబా ఆలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేసి గురువులను స్మరించుకుంటూ పాదక పూజ, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం భజనలతో పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీఎం మోహన్ రెడ్డి, యశోద దంపతులతో పాటు పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ దంపతులు, అధికారులు రవీందర్, శ్రీనివాసులు దేవతామూర్తులను ప్రత్యేక పూజ చేశారు.
ఎవరైనా పాపించాల్సిన వారు ఇక్కడ వచ్చి అందజేసి రెసిపీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మనం విగ్రహాలు ముట్టుకోవద్దు, బయటకు వచ్చేయండి.
అందరూ కూడా నడుస్తుండాలి, కేవలం దర్శనం చేసుకుంటే మాత్రం నడుస్తుండాలి. దయచేసి ఎవరు మాట్లాడకండి. సాయినాథ్ మహారాజకి, సాయినాథ్ మహారాజకి. మేడం జాగ్రత్త, గట్టిగా చెప్పాలి. సాయినాథ్ మహారాజకి, సాయినాథ్ మహారాజకి, దత్తాత్రేయ భగవానకి. అలాగే నడుస్తుండమ్మా, ఆగకండి. అబ్బా అమ్మ ఇక్కడ ఆగండి, అక్కడి నుంచి నడవండి.
ఇక్కడ ఏం వేయకండి, దర్శనం చేసుకొని నడుస్తా ఉండండి.
సాయి ఇక్కడ ఉండే.
దర్శనం చేసుకొని వస్తా ఉండండి అమ్మా.
ఈరోజు గురు పౌర్ణమి కనుక మన మందమర్రి పట్టణంలో సాయిబాబా ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగింది. సో అందు భాగంగా ఈరోజు అందరి భక్తులతో పాటు నేను మందమర్రి జిఎం మరియు మా కూడా ఇందులో భక్తి శ్రద్ధలు మీ అందరితో పాల్పంచుకున్న రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. సో ఈ గురు పౌర్ణమి రోజు పుణ్యదినం కనుక అందరూ భక్తులు అందరూ సహస్ర భక్తులతో పూజలు నిర్వహించడంతో పాటు వారు ప్రసాదాలు కూడా ఈ సాయి బాబా భక్తి వాళ్ళ మనకు భోజనాలు మనకు అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పార్టీ వచ్చి అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతూ, సో ఈ.